ఛానల్లోకి స్వాగతం. అమావాస్యలోపు Tula Rashi వారి యొక్క జీవితంలో మూడు సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఒక కోరిక కూడా తీరబోతుంది. అయితే అమావాస్యలోపు Tula Rashi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి జరగబోయే ఆ మూడు సంఘటనలు ఏంటి, అలాగే ఏ విధంగా వారి యొక్క కోరిక తీరబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Tula Rashi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula Rashi వారు అలంకార ప్రియులు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా కూడా గుర్తింపు పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ Tula Rashi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సాధిస్తారు. ఈ Tula Rashi లో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Tula Rashi వారు ఇతరుల కుయుక్తులకి లొంగరు. Tula Rashi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. Tula Rashi వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే Tula Rashi వారి యొక్క గోచార ఫలితాలు అమావాస్యలోపు కనుక చూసినట్లయితే వీరి జీవితంలో మూడు సంఘటనలు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే ఎంతో కాలంగా వీరు చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారు. అంటే వారితో కమ్యూనికేషన్ మిస్ అయిపోయింది. వారి యొక్క అడ్రస్ కోసం, వారి యొక్క కమ్యూనికేషన్ కోసం ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో వారి యొక్క అడ్రస్ ని కనుక్కోగలుగుతారు. అలాగే వారిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి సంఘటన మీ జీవితంలో జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక మీరు నిరాశలో ఉన్నారు. ఆ యొక్క ఎదురు చూపులకి కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టేశారనే చెప్పుకోవాలి. అంటే అంటే వారిని ఇక జీవితంలో కలుసుకోలేరు అని భావిస్తున్న వారితో ఈ సమయంలో మీరు కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula Rashi వారికి ఊహించని సంఘటన వారి జీవితంలో ఎదురు కాబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఎవరైతే ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నారో, అంటే Tula Rashi కి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఊహించని సంఘటన ఎదురు కాబోతుంది. అంటే అనుకోకుండా వారు మీకు తారసపడవచ్చు, లేకపోతే ఏదైనా అకేషన్లో కానీ ఫంక్షన్లో కానీ వారు మీకు కలవవచ్చు, లేకపోతే కనుక ఎవరైనా మధ్యవర్తిగా ఉండి మీ మధ్య ఉన్న గొడవను పరిష్కరించడానికి ప్రయత్నం చేయవచ్చు. కానీ ఈ విధంగా ఎట్టకేలకు మీ మధ్య ఉన్న మనస్పర్ధలను మీరు తొలగించుకుంటారు. మీ మధ్య ఉన్న విభేదాలు పరిష్కారమవుతాయి. ఎంతో కాలంగా కోపంగా ఉంటున్న మీరు ఒకరిపై ఒకరు ప్రేమను పెంచుకుంటారు. మీ మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు అన్నీ కూడా దూరమవుతాయి. మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఒకరికి ఒకరు క్షమాపణలు చెప్పుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని విధంగా మీరు మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించడానికి ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే ఎంతో కాలంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ జీవితంలో మీకు చాలా సంతోషాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక అత్యంత సన్నిహితంగా ఉంటున్న మీ యొక్క బంధువులు కానీ, ఆత్మీయులు కానీ, సన్నిహితులు కానీ ఎవరైతే ఉన్నారో వారితో విభేదాలు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. దీనికి కారణం మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు. అంటే మీ కుటుంబ సభ్యుల్లో మీ తోబుట్టువులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు. వారి వల్ల మీ యొక్క అత్యంత సన్నిహితులతో లేకపోతే దగ్గరి బంధువులతో అలాగే ఆత్మీయులతో మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు ఆలోచించి మాట్లాడటం మంచిది. అంటే సొంత వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అన్యాయానికి సపోర్ట్ చేయకండి. అంటే ఎవరిది న్యాయంగా అనిపిస్తే వారికి సపోర్ట్ చేయండి. అలాగని ఒకరి ముందు ఒకరిని దూషించకూడదు. ఎవరిదైనా అంటే మీ కుటుంబ సభ్యులది కావచ్చు, అవతలి వ్యక్తులది కావచ్చు, ఎవరిదైనా సరే మీకు తప్పు అనిపిస్తే కనుక తర్వాత వారికి నచ్చజెప్పటానికి ప్రయత్నం చేయండి. తర్వాత వారి యొక్క తప్పును చూపించి ఇది మీరు సరిదిద్దుకుంటే బాగుంటుంది అని హెచ్చరించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అందరి ముందు వారిని దూషించే విధంగా మాట్లాడకూడదు. ఈ విధంగా చేస్తే కనుక బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే ఉంది. కాబట్టి Tula Rashi వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా మీ మధ్య ఉన్న బంధాలను కొనసాగించుకోవటానికి ప్రయత్నం చేయండి, కానీ తుంచేసుకోవటానికి ప్రయత్నం చేయొద్దు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని సంఘటన జరగబోతుంది. అంటే ఈ విధంగా మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత దగ్గరి వారిని, ఆత్మీయులని కానీ సన్నిహితులను కానీ మీరు కోల్పోవాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. అటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ పరిస్థితిని అధిగమించటం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. అంటే ఒకరికి సపోర్ట్ చేస్తూ ఒకరిని దూషించటం చేయకుండా ఇద్దరిని కన్విన్స్ చేసి ఆ యొక్క గొడవను అక్కడితో స్టాప్ చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత నచ్చజెప్పి ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడండి. అలాగే ఆ యొక్క గొడవ తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నం చేయండి, కానీ పెంచటానికి ప్రయత్నం చేయకూడదు. ఈ విధంగా ఊహించని సంఘటనలు మూడు ఈ సమయంలో మీ జీవితంలో జరగబోతున్నాయి. అలాగే ఎంతో కాలంగా ఉన్నటువంటి ఒక కోరిక ఈ యొక్క Tula Rashi వారికి అమావాస్యలోపు తీరబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఆ కోరిక ఏమిటి అంటే కనుక కొంతమందికి అంటే ఒక్కొక్కరి పరిస్థితిని బట్టి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందుకోవటం అనేది ఒక కోరిక. అంటే మీకు నచ్చిన ఉద్యోగం దొరకాలని మీరు ఎంతో కాలంగా కోరికను కలిగి ఉన్నారు. మరికొంతమంది వివాహం కోసం ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించటం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారికి వివాహం కావాలి అనేది ఒక కోరిక. కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అనేది ఒక కోరిక. కొంతమందికి వ్యాపారస్తులకి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని, మరికొంతమందికి మంచి భాగస్వాములు లభించాలని. ఈ విధంగా ఎవరెవరి పరిస్థితిని బట్టి వారు చేస్తున్న పనిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరని కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహం జరుగుతుంది. చక్కటి భాగస్వామి అతి త్వరలో మీ జీవితంలోకి రాబోతున్నారు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ఉద్యోగం కూడా మీకు అన్ని విధాలుగా నచ్చుతుంది. ఉద్యోగం విషయంలో, పొజిషన్ విషయంలో, అలాగే ఆర్థిక విషయంలో మీకు ఆ ఉద్యోగం అనేది చాలా సంతృప్తికరంగా ఉండబోతుంది. అటువంటి కోరిక ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారికి ప్రమోషన్ దొరుకుతుంది. ఎంతో కాలంగా మీరు చూస్తున్న ఎదురు చూపులకు ఈ సమయంలో చక్కటి ఫలితం అనేది దక్కబోతుంది. మరికొంతమందికి ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మీకు దొరుకుతాయి. ఈ విధంగా మీ జీవితంలో చక్కటి ఫలితాలనైతే ఈ Tula Rashi జాతకులు అమావాస్యలోపు పొందుకోబోతున్నారు. వ్యాపారంలో లాభాల కోసం ఎదురు చూస్తున్న వారికి లాభాలు దొరుకుతాయి. అంటే మీ యొక్క వ్యాపారంలో వినియోగదారులను ఆకట్టుకునే రకంగా మీరు మార్పులను చేస్తారు. ఈ విధంగా వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. చక్కటి భాగస్వాములు లభిస్తారు. అలాగే మీరు కొత్త వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టగలుగుతారు. ఈ విధంగా ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎవరెవరు ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు దొరుకుతాయి. మీ యొక్క పరిస్థితిని బట్టి మీ జీవితంలో మీకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే Tula Rashi వారు వారికి ఏదైనా ప్రతికూలత ఉంటే కనుక అది అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా ఖచ్చితంగా పఠించాలి. హనుమంతుని ఆరాధించినట్లయితే ఆ హనుమాన్ ఆశీస్సులు ఖచ్చితంగా మీపైన ఉంటాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. సోమవారం రోజు మీకు వీలైతే కనుక శివాలయానికి వెళ్లి ఒక రావి ఆకును తీసుకుని దానిపైన ప్రమిదను పెట్టి శివ భగవానుడికి పూజ చేయండి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితం అనేది ఉంటుంది. మీకు వీలైతే కనుక మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక బిల్వ దళాలతో శివుణ్ణి అభిషేకించండి. చక్కటి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాల్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, అమావాస్యలోపు Tula Rashi వారి యొక్క జీవితంలో జరగబోయే మూడు సంఘటనలు ఏంటి, అలాగే వారికి ఎటువంటి కోరిక తీరబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.